హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఓకేనా? అదేవిధంగా లైక్ చేస్తున్నారు, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తున్నారు. Thank you so much. ఎలాగ మన ఛానల్ సపోర్ట్ ఇవ్వండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా కొంచెం చెప్పండి. ఎందుకంటే ఖమ్మంలో ప్రతి ఒక్క హైవేలో గజం ధర ఎంత ఉంది మీకు ప్రతిదీ కూడా అప్డేట్ ఇస్తున్నాను. దాంతోపాటు మీ తగిన బడ్జెట్లో మీకు 200 గజాలు కావాలా, 100 గజాలు కావాలా, 400 గజాలు కావాలా, కమర్షియల్ బిట్లు కావాలా కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. మీకు ఖమ్మంలో ఎంత బడ్జెట్లో ప్లాట్ కావాలన్నా 10 లక్షల్లో, 15 లక్షల్లో, 20 లక్షల్లో, 30 లక్షల్లో, 50 లక్షల్లో కమర్షియల్ ప్లాట్స్ కావాలన్నా వెంటనే సంప్రదించండి Rambabu Khammam real estate. First time మన ఛానల్ చూసిన వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఈ రోజు అయితే ఖమ్మం టు ఎల్లందు హైవేలో ఒక మంచి తక్కువ ధర ప్లాట్ తీసుకురావడం జరిగిందండి. ఈ సరౌండింగ్లో ఇటు శివాయిగూడెం కానివ్వండి, మంచుకొండ కానివ్వండి, ఇటు రఘునాథపాలెం నుంచి గజం 13,000 నుంచి 18,000 నడుస్తుంది. కానీ ఈ సరౌండింగ్లో మీకోసం 8,700 రూపాయలకే నేను ప్లాట్ తీసుకురావడం జరిగిందండి. తూర్పు ఫేసింగ్ బిట్టు. ఇటు నుంచి రైట్కి వెళ్తేనేమో మన ఇల్లందు రోడ్ వెళ్తాము. ఇవన్నీ కూడా 2000 గడపలు కలిసిన డబుల్ బెడ్రూమ్స్. ఇదంతా కూడా రిజిస్ట్రేషన్ ఓల్డ్ వెంచర్, ఓకేనా? ఈ వెంచర్లో ఒక మంచి బిట్టు, తక్కువ ధర బిట్టు నేను చెప్తున్నా అండి. మార్కెట్ రేట్కి కనీసం 4,000 నుంచి 5,000 రూపాయలు తక్కువ ధరకే తీసుకురావడం జరిగింది. ఈ సరౌండింగ్లో మీరు ఎక్కడైనా చూసుకున్నా కూడా 13,000 నుంచి 18,000 వరకు, 25,000 కూడా కమర్షియల్ బిట్ నడుస్తున్నాయి. సో మీకోసం తక్కువ ధర, చాలామంది అడుగుతున్నారు తక్కువ ధర ప్లాట్ కావాలండి, తక్కువ ధర కావాలి అంటున్నారు. సో మీకోసం 100 అడుగుల రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో తూర్పు ఫేసింగ్ బిట్ తీసుకురావడం జరిగింది. ఈ వీడియో చూసిన వెంటనే రేపు శనివారం ఆదివారం వచ్చి ఈ ప్లాట్ బుక్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఎలాంటి బిట్ ఈ సరౌండింగ్లో ఎక్కడ లేదు. ఇలాంటి తక్కువ బిట్లు రేరుగా వస్తాయండి. మీకు స్పాట్ రిజిస్ట్రేషన్ మన పేపర్ కూడా మీకు స్క్రీన్ మీద ఇస్తాను. చూడండి, ప్లాట్ నెంబర్ అన్ని కూడా క్లియర్ ఉన్నాయి, లింక్ డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్ ఉన్నాయండి. స్పాట్ రిజిస్ట్రేషన్ మీరు వెంటనే పేమెంట్ కట్టుకోవచ్చు, వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇది ప్లాట్ కొలతలు ఎక్స్ప్లెయిన్ చేస్తా. 36 వెడల్పు వస్తుందండి, ఓకే. 45 లోతు వస్తుంది, 180 గజాలు, తూర్పు ఫేసింగ్, 30 ఫీట్ రోడ్డు ఫేసింగ్ వస్తుంది, ఓకేనా? గజం ధర 8,700. మొత్తం టోటల్కి వచ్చేసి 15,66,000 అవుతుంది స్పాట్ రిజిస్ట్రేషన్. కస్టమర్స్కి ప్రతి ఒక్కరు చూపిస్తున్నామండి. ఎవరు ఈ ప్లాట్ అయితే బుక్ చేసుకుంటున్నారు నిజంగా చెప్తున్నా అంటే అదృష్టవంతులండి. ఎందుకంటే ఈ సరౌండింగ్లో ఎక్కడ చూసుకున్నా విపరీతమైన రేట్లు. పక్కన ఇంటిగ్రేటెడ్ స్కూల్, గురుకుల పాఠశాల, ఔటర్ రింగ్ రోడ్డు, నాగపురం అమృతవే కార్పొరేషన్కి జస్ట్ 3 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్డు దగ్గరలో ఉంటుంది. ఎంతకన్నా మనకి తక్కువ ధర ప్లాట్ చూడండి, ఎక్కడో మంచుకొండ దగ్గరే 15,000 16,000 నడుస్తుంది. మరి నేను చూపించేది శివాయి కూడా అంజలి కోల్డ్ స్టోరేజ్ వెనకాలే. మీకు అనిపిస్తున్న నెంబర్ ఫోన్ చేయండి. శనివారం రోజు ఈ ప్లాట్ బుక్ చేసుకుని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మరిన్ని వీడియోస్ మీకోసం ఎప్పుడు కూడా నేను తీసుకొస్తున్నా. మన ఛానల్ వాచ్ చేస్తుండండి, ఓకేనా? Thank you so much.